Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే పాలిటీ కరెంట్ అఫైర్స్ అనేది డిస్కస్ చేద్దామండి ఈ వీడియోలోని. పాలిటీ కరెంట్ అఫైర్స్ మనం రీసెంట్గా తీసుకున్నట్లయితే ఏదైతే స్టేట్ అసెంబ్లీస్ పాస్ చేసినటువంటి బిల్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద గవర్నర్ గారు కానీ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ ఆమోదం తెలపడానికి సంబంధించి సుప్రీంకోర్టు అనమాట ఒక కీలకమైనటువంటి తీర్పు ఇచ్చింది. దానికి సంబంధించి మనం ఈ వీడియోలో కంప్లీట్గా డిస్కస్ చేద్దామండి. అయితే before going to the video, మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ప్రతిరోజు కూడా ఈవినింగ్ మీకు 5 o'clock లేదా 6 o'clock మధ్యలో మీకు డెఫినెట్గా ఒక వీడియో వస్తుంది. అయితే ఒక లాస్ట్ 1 వీక్ 10 డేస్ నుంచి నేను వీడియోస్ అయితే మీకు ప్రజెంట్ చేయలేకపోయాను, నేను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉండడం వల్ల. బట్ ఈ రోజు నుంచి మాత్రం మీకు కన్సిస్టెంట్గా వీడియోస్ వస్తాయి. అండ్ అలాగే వన్ మోర్ థింగ్ ఏంటండి అంటే, మీరు కనుక ఇప్పటిదాకా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో మీకు అందుబాటులో ఉంటుంది, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను. అందులో మీకు history, polity, economy, geography and ఏవైతే మీరు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవుతున్నారో సోషల్ కంటెంట్ అంతా కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. And each subject starts from 199. Okay, single subject అయితే 199, 2 సబ్జెక్ట్స్ అయితే 299, 3 సబ్జెక్ట్స్ అయితే 390, ఇలా ఉంటుంది. మీకు చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయి. అలాగే మీకు కంటెంట్ అయితే ఫుల్ ఫ్లెజ్డ్ క్వాలిటీగా మీకు మంచి కంటెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరొకసారి చూద్దామండి, what was the judgement given by the Supreme Court అంటే, వాస్తవానికి తీసుకుంటే మనకి ఆర్టికల్ 142 ప్రకారం మనకి జడ్జిమెంట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. దీన్ని ఏంటంటే మనకి సుప్రీంకోర్టుకి అనమాట రాజ్యాంగం మీద వ్యాఖ్యానించేటటువంటి అత్యున్నత అధికారాలు ఉంటాయన్నమాట. సో ఆ ఆర్టికల్ని ఉపయోగించి అనమాట ఈ జడ్జిమెంట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి ఎందుకు ఇచ్చారు ఏంటన్నది మనం డీటెయిల్గా చూద్దాం. చూడండి, ఇక్కడ రాష్ట్రాల బిల్లులపై రాష్ట్రపతికి కూడా గడువు. చూడండి, ఇక్కడ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా ఓకే గడువు అంటే సెట్ అండ్ టైం పీరియడ్లోని ఖచ్చితంగా స్టేట్స్ ఏదైతే ఆమోదించినటువంటి బిల్స్ ఉన్నాయో వాటిని ఖచ్చితంగా ఆమోదించాలని చెప్పేసి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా గడువుని ఇస్తానమాట. సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చిందనమాట. చూడండి, అక్కడ 3 నెలల్లోగా నిర్ణయించాలి, అంటే వితిన్ 3 మంత్స్లోగా డెసిషన్ తీసుకోవాలి. ఓకే, లేదంటే నేరుగా సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించాలి, అంటే డైరెక్ట్గా సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు అనమాట. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే లేటెస్ట్ న్యూస్ ప్రకారం తీసుకుంటే ఈ జడ్జిమెంట్ మీద సెంట్రల్ గవర్నమెంట్ కూడా రివ్యూ పిటిషన్ వేద్దామని ఆలోచిస్తుంది అనమాట. యాక్చువల్లీ ఈరోజు మీరు న్యూస్ పేపర్ కనుక ఫాలో అయినట్లయితే. ఓకే, తమిళనాడు ప్రభుత్వం గవర్నర్ వివాదంలో సుప్రీంకోర్టు కీలక తీర్పు. అంటే తమిళనాడు గవర్నమెంట్కి అక్కడ ఉన్నటువంటి గవర్నర్ గారు ఎవరైతే రవి గారు ఉన్నారో, సో వాళ్ళిద్దరికీ అంటే ఆ ఇద్దరికి వచ్చినటువంటి ఇష్యూని బేస్ చేసుకుని అనమాట ఈ జడ్జిమెంట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి గవర్నర్ నిష్క్రియ పైన న్యాయ సమీక్ష, ఓకే, అధికారం తమకు ఉందన్నటువంటి ధర్మస్థానం. అంటే మనకేంటంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి కానీ గవర్నర్కి కానీ మనకేంటంటే విచక్షణ అధికారాలు ఉంటాయి. వాస్తవానికి ఫ్రాంక్లీ చెప్పాలంటే మనకి article number 361 of the constitution deals with the మనకి పవర్స్ ఉంటాయన్నమాట కొన్ని మనం తీసుకుంటే. అయితే ఆ కోర్టు వెబ్సైట్లో మనకి 415 పేజెస్ అనమాట ఒక జడ్జిమెంట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ చూడండి, శాసనసభలు 1కి 2 సార్లు ఆమోదించిన బిల్లుని గవర్నర్ ఆమోదం తెలపకుండా కాలయాపన చేయటం కానీ లేదా రాష్ట్రపతి పరిశీలనలో ఉన్నవి తీవ్ర జాప్యానికి గురైనట్లు సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. అంటే ఒక స్టేటు ఒక బిల్లుని పాస్ చేసింది, ఓకే, పాస్ చేసినప్పుడు గవర్నర్ గారికి పంపిస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఒక చట్టం, ఇన్ఫ్యాక్ట్ మనకి సెంట్రల్ అవ్వచ్చు, స్టేట్లో అవ్వచ్చు, పార్లమెంటరీ సిస్టమ్ ప్రకారం తీసుకుంటే ఒక చట్టం ఎలా అవుతుందంటే లెజిస్లేటివ్ బాడీ యాక్సెప్ట్ చేసిన తర్వాత దానికి చట్టబద్ధత ఉండాలి. చట్టబద్ధత ఎప్పుడు వస్తుందంటే మనకి గవర్నర్ గారు స్టేట్ లెవెల్ యాక్సెప్ట్ చేసినప్పుడు, సెంట్రల్ లెవెల్ అయితే మనకి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా యాక్సెప్ట్ చేసినప్పుడు దానికి చట్టబద్ధత లభిస్తుంది అనమాట. సో ఇక్కడ ఏమవుతుందంటే సమ్ టైమ్స్ గవర్నర్ మనకి స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీ యాక్సెప్ట్ చేసిన బిల్లుని అనమాట గవర్నర్ గారు కనుక దాన్ని తిప్పి పంపించడం, మళ్ళీ రాష్ట్రాల శాసనసభలు ఆమోదించిన తర్వాత మళ్ళీ గవర్నర్ గారికి పంపిస్తే గవర్నర్ గారు ఈసారి ఏంటంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారికి కాల్ ఫర్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే చట్టం అనేది అవ్వకుండా ఎప్పుడైతే ఆగిపోతుందో దానివల్ల ఏమవుతుందంటే అడ్మినిస్ట్రేషన్ అనేది స్లో డౌన్ అయిపోతుంది అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే మనకి అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్ జరగదు, ఫెడరల్ సిస్టమ్ అనేది కూడా ప్రాబ్లంలో పడుతున్న ఉద్దేశంతో సుప్రీంకోర్టు అనమాట దీని మీద ఒక డెసిషన్ అయితే తీసుకోవడం జరిగిందండి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆ అంశంలో గవర్నర్తో పాటు రాష్ట్రపతికి కూడా గడువు ఉంది. జనరల్గా ఏంటంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి గడువు అనేది ఇవ్వరు, అంటే ఎంత టైంలోగా ఈ బిల్లు మీద ఆమోదం తెలపాలని ఎక్కడ లేదు. ఈవెన్ సెంటర్లో మన పార్లమెంట్ ఆమోదించినప్పుడు కూడా లేదు ఎక్కడ కూడా. ఈవెన్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారు వీటో పవర్ యూజ్ చేసినప్పుడు కూడా ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవన్నమాట. బట్ ఇక్కడ ఏంటండి అంటే స్టేట్స్ రిలేటెడ్ విషయంలో కాబట్టి గడువు అనేది సుప్రీంకోర్టు విధించడం జరిగింది. అందుకనే సెంట్రల్ గవర్నమెంట్ కూడా even they wanted to go for the review. Okay, మరి ఇక్కడ చూద్దామండి, గరిష్టంగా 3 నెలలే ఆమోదించకుండా తిప్పి పంపించడం ఏదో ఒకటి చేయాలంటే అయితే తిప్పి పంపించండి, లేదంటే బిల్లు ఆమోదం ఏదో ఒకటి తెలపాలి. ఎందుకంటే జాప్యం జరిగింది అంటే దానికి సంబంధించిన కాన్సిక్వెన్సెస్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో బిల్లుని రాష్ట్ర ప్రభుత్వాన్ని వెనక్కి పంపిస్తున్నట్లయితే అందుకు కారణాలు కూడా చెప్పాలి. అంటే రీజన్స్ ఏంటి, ఇప్పుడు ఒక బిల్లుని వెనక్కి తిప్పి పంపించారు, కారణాలు ఏంటి అనేది క్లియర్ కట్గా చెప్పాలి, even president of India, governor. Okay, so ఈ తీర్పు తర్వాత కూడా గవర్నర్ బిల్లులపై జాప్యం చేస్తున్న సర్వోన్నత న్యాయస్థానం నేరుగా ఆశ్రయించవచ్చని గవర్నర్ నిష్క్రియ న్యాయ సమీక్ష పరిధిలోకి వస్తుందని చెప్పి స్పష్టం చేసింది. అంటే ఏదైతే గవర్నర్ యొక్క విచక్షణాధికారం ఉంటుంది ఈ విషయంలో, అది కూడా జ్యుడిషియల్ రివ్యూ కిందకు వస్తుంది అని చెప్పి సుప్రీంకోర్టు అనమాట ఈ తీర్పులు చెప్పడం జరిగిందనమాట. చూడండి, రాజ్యాంగంలో అధికరణం 142 ద్వారా అటువంటి సంపూర్ణ అధికారాలు సుప్రీంకోర్టుకు ఉన్నాయంటే ఆర్టికల్ 142 ప్రకారం ఇక్కడ మనం చాలాసార్లు ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఒక క్వశ్చన్ రైజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఏంటి ఆ క్వశ్చన్ అంటే భారతదేశంలో రాజ్యాంగం మీద ఓకే అంటే వ్యాఖ్యానించగలిగినటువంటి అత్యున్నత వ్యవస్థ ఏదని అడిగితే మనకి పార్లమెంటా, లేదంటే మనకి యూనియన్ క్యాబినెట్టా, లేదా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియానా, ఇలా అడిగితే మనకి సుప్రీంకోర్టు, జ్యుడిషియల్ సిస్టమ్లో సుప్రీంకోర్టు అనమాట యాక్చువల్లీ. సో సుప్రీంకోర్టుకి అధికారాలు ఉన్నాయి. ఏ ఆర్టికల్ ప్రకారం అంటే ఆర్టికల్ నెంబర్ 142 ప్రకారం. ఇక్కడ మీరు కనుక జస్ట్ లిటిల్ బిట్ తిరగేసినట్టయితే, తిరగడం మారిస్తే 124 అండి, formation of the supreme court. మనం చాలాసార్లు ట్రిక్స్ అవన్నీ డిస్కస్ చేయడం జరిగింది ఆర్టికల్స్ వాటికి సంబంధించి. ఓకే, అలా 142 చాలా ఇంపార్టెంట్. మరి ఎవరు చెప్పారట అంటే justice JB Pardiwala, justice R మహదేవుల ధర్మాసనం తేల్చి చెప్పింది అనమాట. సో తమిళనాడు శాసనసభ ఆమోదించినటువంటి ఓకే, చూడండి ఇక్కడ 10 బిల్లులు ఆల్మోస్ట్ అంటే దాదాపు 10 బిల్స్ అనమాట. అక్కడ రాష్ట్ర గవర్నర్ ఆర్ఎన్ రవి గారు ఒక ఆమోదించకుండా నెలల తరబడి తన వద్దనే ఉంచుకోవడం వల్ల సుప్రీంకోర్టు ఈ నెల 8న స్పష్టం చేసింది. 415 పేజీల తీర్పులో పూర్తి వివరాలు మాత్రం చెప్పడం జరిగింది మనకి. ఓకేనండి. అయితే మరి ఇక్కడ ఏంటంటే ఈ తీర్పులో భాగంగా సుప్రీంకోర్టు ఇంకొక పాయింట్ కూడా రైజ్ చేయడం జరిగిందండి. గవర్నర్ కార్యాలయం ఏదైతే ఉందో వాళ్ళని తక్కువ చేయడం కాదు ఈ జడ్జిమెంట్ అనేది. ఓకే, ఎందుకంటే ఇక్కడ ట్రాన్స్పరెన్సీ ఉండాలి. స్టేట్ గవర్నమెంట్ ఏంటంటే ఏ స్టేట్ గవర్నమెంట్ అయినా సరే భారతదేశంలో ప్రజల ద్వారా డెమోక్రటిక్గా ఎలక్ట్ అవుతుంది కాబట్టి సో ఆ రాష్ట్ర అసెంబ్లీకి కూడా కొన్ని ప్రివిలేజెస్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను జడ్జిమెంట్ ఇస్తున్నాను తప్ప ఎక్కడ ఎగ్జిక్యూటివ్ బాడీని చులకన చేయడం కాదని చెప్తానమాట. ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒకసారి చూద్దాం మనం. పార్లమెంటరీ ప్రజాస్వామ్య సంప్రదాయాల పరిరక్షణ కోసమే తప్ప రాష్ట్ర ప్రభుత్వాలు బిల్లుల ఆమోదం నిర్ణీత కాల వ్యవధి నిర్ణయించమని సుప్రీంకోర్టు ధర్మాసనం చెప్పింది. గవర్నర్ కార్యాలయం చులకన చేయాలనే ఉద్దేశం మాకు లేదు. చట్టసభల ద్వారా వ్యక్తమయ్యే ప్రజల ఆకాంక్ష, ఎందుకంటే మనందరికీ తెలిసిన any kind of legislative system in India will be ఒక ఎలక్టెడ్ బై the public, అంటే డెమోక్రటిక్ వేలో ఆర్టికల్ 326ని బేస్ చేసుకుని 326 అంటే ఏంటి, మనకి ఎవరికైతే 18+ ఇయర్స్ దాటుతాయో వాళ్ళందరూ కూడా ఓటు హక్కు వేయచ్చు కదా, అంటే అందరికి కూడా ఓటు హక్కు ఉంటుంది. సో దాని ప్రకారం ఎవరెవరైతే ఓటేసి గెలిపించారో ఆ ప్రభుత్వానికి కొన్ని హక్కులు ఉంటాయి, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేటటువంటి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. కాబట్టి మరి వాళ్ళు ఆ రాష్ట్రానికి అనుగుణంగా కొన్ని చట్టాలు చేసినప్పుడు దాన్ని గవర్నర్ కార్యాలయం కానీ లేదా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కార్యాలయం దగ్గర ఆ బిల్లులు కనుక ఆగిపోయినట్లయితే సో అడ్మినిస్ట్రేషన్ అనేది ముందుకెళ్ళదు. కాబట్టి ఈ విషయంలో మేము ఇనిషియేటివ్ తీసుకున్నాం తప్ప okay we are not suppose to insult the మనకి గవర్నర్కి సంబంధించినటువంటి వాటిని చులకన చేయాలనే ఉద్దేశం మాకు లేదని చెప్పి క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది అనమాట సుప్రీంకోర్టు. ఓకేనండి, రైట్. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఇదంతా కూడా, ఎందుకంటే మనం అబ్జర్వ్ చేసినట్లయితే సెంట్రల్ లెవెల్లో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మనకి రాజ్యాంగానికి రక్షణ, స్టేట్ లెవెల్ తీసుకుంటే గవర్నర్ మనకి రాజ్యాంగ రక్షణ అనమాట. కాబట్టి సో ఖచ్చితంగా సో మేము దీనికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశం చెప్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. దీంతోపాటు మరో మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇక్కడ ఏంటంటే చూడండి, ఇక్కడ ఫస్ట్ టైం అనమాట దేశ చరిత్రలోనే ఒక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అండి, ఎక్కడ కూడా గవర్నర్ గారి ఆమోదం లేకుండా రాష్ట్రంలో ఒక బిల్లు చట్టం కాదు. అలాగే కేంద్రంలో కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఆమోదం లేకుండా చట్టం కాదు. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఆమోదం సెంట్రల్ లెవెల్ తీసుకుంటే మనకు ఆర్టికల్ 111 ప్రకారం కదా చట్టం. అలాగే రాష్ట్రాల్లో గవర్నర్ గారు కూడా సంతకం పెడితేనే ఆ బిల్లు చట్టంగా మారుతుంది. ఎందుకంటే ఫస్ట్ క్యాబినెట్ ఆమోదిస్తుంది స్టేట్ లెవెల్లో, అది ఒక డ్రాఫ్ట్ అనమాట. ఆ క్యాబినెట్లో ఉన్న బిల్లుని తీసుకొచ్చి స్టేట్ అసెంబ్లీలో పెట్టి దాని మీద డిస్కషన్స్ జరిగిన తర్వాత దాన్ని ఆమోదిస్తారు. సింపుల్ అయితే సింపుల్, స్పెషల్ అయితే స్పెషల్ మెజారిటీతో ఆమోదించిన తర్వాత గవర్నర్ గారికి పంపిస్తే గవర్నర్ గారు ఆమోదించాక చట్టబద్ధత వస్తుంది అనమాట. బట్ అలా కాకుండా అసలు గవర్నర్ ఆమోదం లేకుండానే చట్టాలుగా మార్చారు. అంటే గెజిట్ నోటిఫికేషన్ గవర్నమెంట్ ఇచ్చింది ఇక్కడ ఫస్ట్ టైం అనమాట ఇండియాలో. ఇది చాలా సెన్సేషన్ అనమాట. చూడండి ఇక్కడ బిల్లులను చట్టాలుగా చేసే ప్రక్రియలో దేశంలో తొలిసారిగా అరుదైన ఘటన ఫస్ట్ టైం తమిళనాడులో చోటు చేసుకుంది. గవర్నర్ ఆమోదం పొందకుండానే 10 బిల్లులకు చట్ట హోదా కల్పిస్తూ తమిళనాడు ప్రభుత్వం శనివారం గెజిట్ విడుదల చేసింది. ఏదైనా చట్టం చేయాల్సి వస్తే మొదట శాసనసభలో ప్రవేశపెట్టి దాన్ని బిల్లుగా ప్రవేశపెట్టి తర్వాత గవర్నర్ ఆమోదం కోసం రాష్ట్ర ప్రభుత్వాలు పంపించాలి. తన పరిధి దాటి జాతీయ స్థాయిలో ముడిపడినటువంటి అంశాలకు సంబంధించిన బిల్లును ఉంటే రాష్ట్రపతికి కాల్ ఫర్ చేయొచ్చు అనమాట యాక్చువల్లీ. ఓకే, అంటే నేషనల్ లెవెల్ ఇంట్రెస్ట్ ఉంది అని అనుకుంటే అప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పంపించవచ్చు. ఎలాంటివి అంటే సాధారణంగా తీసుకుంటే కాన్కరెంట్ లిస్ట్లో ఉన్నటువంటివి ఏవైనా, అంటే ఉమ్మడి జాబితాలో ఏవైనా సరే అంశాలు ఉన్నాయనుకోండి. ఎగ్జాంపుల్ ఉమ్మడి జాబితాలో అంశం మీద కనుక రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా చట్టం చేసినప్పుడు గవర్నర్ దాన్ని డైరెక్ట్గా ఆమోదించకుండా రాష్ట్రపతికి పంపిస్తే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కనుక ఆమోదిస్తే అది చట్టబద్ధత కలిగి ఉంటుంది యాక్చువల్లీ. ఇలాంటివి అనమాట. ఆమోదాన్ని గవర్నర్. ఇదిలా ఉండగా తమిళనాడు శాసనసభ పంపిన 10 బిల్లులను గవర్నర్ ఆర్ఎన్ రవి ఎలా నిర్ణయం తీసుకుని రిజర్వ్లో ఉంచుతారు? అంటే దాని మీద అది క్యాన్సిల్ చేయలేదు ఆ బిల్లుల్ని. అంటే ఇక్కడే సుప్రీంకోర్టు అదే కదా చెప్పింది, 3 మంత్స్లో మీరు రిజెక్ట్ చేసినా చేయండి, లేదా ఆమోదించండి, లేదంటే ఎందుకు రిజెక్ట్ చేస్తారో చెప్పండి అని. అసలు ఏమీ చెప్పకుండా వదిలేస్తారు. అలాగా ఒకప్పుడు ఏంటి మంచి స్టిల్ మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా విషయంలో కూడా తీసుకుంటే ఒక బిల్లు మీద ఎన్ని రోజుల్లోగా జడ్జిమెంట్, I mean ఒక బిల్లు మీద ఎన్ని రోజులుగా నిర్ణయం తీసుకోవాలని ఎక్కడ లేదు ఇప్పటిదాకా. సో కాబట్టి ఇలా చెప్పడం జరిగింది. సో సుదీర్ఘకాలం పాటు బిల్లు రిజర్వ్లో ఉంచడంతో పాటు స్టాలిన్ సర్కార్ గతంలో సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అంటే లాస్ట్ టైం అడిగారు అనమాట స్టాలిన్ గవర్నమెంట్ ఏంటంటే లాస్ట్ టైం కూడా చెప్పారనమాట, సో ఇలా ప్రాబ్లం అవుతుంది మాకు, ఓకే, ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్కి గవర్నర్కి మధ్య మంచి సంబంధాలు ఉండాలి, లేదంటే ఫెడరల్ సిస్టమ్ అనేది ఇబ్బందులు ఉంటుంది. ఓకే, సో కాబట్టి గవర్నర్ చర్య రాజ్యాంగ విరుద్ధం అంటే సుప్రీంకోర్టు ఇటీవల తీర్పు చెప్పింది. ఏదైనా బిల్లును మంత్రివర్గ సలహా మేరకు రాష్ట్రపతి ఆమోదం కోసం నిలిపి ఉంచాల్సి వస్తే దాన్ని గరిష్టంగా నెల మాత్రమే గడువు తీసుకోవాలని వెల్లడించింది. ఓకే, సో రిజర్వ్లో ఉంచినటువంటి 10 బిల్లులను ఓకే గవర్నర్ ఆమోదం పొందినట్లు పరిగణించాలని స్పష్టం చేసింది. అత్యున్నత న్యాయస్థానం తీర్పు నేపథ్యంలో ఆ బిల్లులను ఓకే చట్టబద్ధ హోదా కల్పిస్తూ అనమాట శనివారం రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ ఇచ్చిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, సో ఇదంతా కూడా మనకి అప్కమింగ్ ఎగ్జామినేషన్స్లో ఉపయోగం మీకు. ఈవెన్ మీరు గ్రూప్ 1 ప్రిపేర్ అవుతున్నా, గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్నా, లేదా సెంటర్లో మీరు ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా డెఫినెట్గా ఇదైతే చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో మనం కమింగ్ డేస్లో ఇంకా డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ మనం మీరు కనుక ఒకసారి మన ప్లేలిస్ట్లోకి వెళ్ళినట్లయితే పాలిటీ కరెంట్ అఫైర్స్ చాలా చెప్పాను, అలాగే ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన ఎంసీక్యూస్ కూడా చాలా చెప్పడం జరిగింది మీకు. సో కమింగ్ డేస్లో ఇంకా మనం చేద్దామండి. రెగ్యులర్గా మీకు మోస్ట్లీ మార్నింగ్ ఒక వీడియో, ఈవినింగ్ ఒక వీడియో కూడా ప్లాన్ చేస్తున్నాం మనం. ఓకే, సో కాబట్టి మన ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుంది, అది క్లిక్ చేస్తే మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేసినా సరే you can download our app అనమాట. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.